ఇడ్లీకి tomato chutney చేసేసాను. ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించేసుకున్నాను అనమాట. ఇలా టమాటోస్ని స్లైసెస్లా కట్ చేసుకుంటే ఈజీగా మగ్గిపోద్ది అన్నారు మమ్మీ. సో అందుకే అనమాట ఇలా స్లైసెస్లా కట్ చేసేసుకొని ఇప్పుడు గిన్నెలో వేసేసుకున్నానండి. సో తగినంత ఉప్పు వేసుకున్నాను మగ్గించుకోవడానికి. ఇలా మూత పెట్టేసి తర్వాత తీసేసాను. సో ఎలా అయితే వాటర్ వచ్చేస్తుంది, పైకి తేరిపోతుంది. ఈ టైంలోనే కొద్దిగా కారం, అంటే మీరు ఎంత స్పైసీ తింటారో ఆ స్పైసీకి తగ్గ కారం వేసుకోండి. మేము శ్రేయాంశి తింటుంది కాబట్టి మేము చాలా తక్కువ వేసుకున్నాము. ఈలోపు చింతపండు నానపెట్టేసుకున్నామండి. సో టమాటోస్ని ఇలా స్మాష్ చేసేసాము ఫుల్గా. ఇప్పుడు నానపెట్టుకున్న చింతపండు రసాన్ని ఇప్పుడు గిన్నెలో వేసేసి కొద్దిగా వాటర్ కూడా వేసేసుకోవాలి. అండ్ కొద్దిగా పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. సో చిరుపులుపు అనేది ఉండదన్నమాట, పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. సో ఇప్పుడైతే మరుగుతున్నప్పుడే కొంచెం ఉప్పు అది ఈ స్టేజ్లో చూసుకొని వేసుకుంటే చక్కగా రెడీ అయిపోద్ది అనమాట tomato chutney. వేడి వేడి tomato chutney ready. And idli రుబ్బుతో ఎన్ని వెరైటీస్ చేసుకోవచ్చు అనేది నేను మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే చూపిస్తాను. అంతవరకు please do subscribe to our channel అండి. Bye, thank you.